అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది TD NEWS KNR.
స్థానిక సంస్థల సర్పంచ్ ఎన్నికలలో కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం బావుపేట గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా కమల మనోహర్ అలియాస్ మణి గారు బావుపేట గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా ఎన్నికల బరిలో నిలిచారు. గతంలో వీరు ఎంపీటీసీగా పదవిని చేపట్టడం జరిగింది. అలాగే వీరి సతీమణి గారు సర్పంచ్ పదవిని చేపట్టడం జరిగింది. ఆ దరిమిలా గతంలో గ్రామంలో అనేక అభివృద్ధి పనులను చేపట్టామని, బడుగు బలహీన వర్గాలకు అండగా నిలిచి అనేక సేవా కార్యక్రమాలను చేపట్టడం జరిగిందని అన్నారు. ప్రస్తుతం జరుగుతున్న సర్పంచ్ ఎన్నికల్లో మరోమారు గ్రామ ప్రజలు అవకాశం కల్పిస్తే పూర్తిస్థాయి గ్రామాభివృద్ధికి కృషి చేస్తానని, నిరుపేదలకు అండగా నిలుస్తానని, బ్యాలెట్ పేపర్లో ఉంగరం గుర్తుపై ఓటు వేసి తనకు మరోమారు సర్పంచ్గా అవకాశం కల్పించాలని కోరారు. ఈ సందర్భంగా డిసెంబర్ 8, 2025 రోజున మద్దతుదారులతో భారీ ర్యాలీగా గ్రామంలోకి వెళ్లి ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు.
జిందాబాద్, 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 జిందాబాద్.
మాజీ సర్పంచ్ తన సతీమణితో కలిసి మాజీ ఎంపీటీసీ ప్రస్తుత సర్పంచ్ అభ్యర్థి కమల మనోహర్ అలియాస్ మణి గారు ఓటర్లను కలుస్తూ ఉంగరం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరుతున్న దృశ్యం.
గ్రామం అన్ని రంగాల్లో అభివృద్ధిని సాధించాలంటే ఓటరు మహాశయులారా, మన ముఖ్యంగా మా మహిళా సమగ్ర అభివృద్ధి కొరకు గ్రామ సర్పంచ్గా పాలనలో అనుభవం కలిగి
భగవాన్ శ్రీనివాస.
అదే చెప్పిరని అందుకే ఎక్సైటింగ్ ఉండింది.
లేను కదా ఉన్న.
మాకు ఆనందమయం. మీరు వచ్చారంటే ఒక మంచి దేవుని దర్శనం అయిపోయి మంచి ఆశీర్వదించండి, మంచి ఆశీర్వదించండి.
బావుపేట గ్రామ సర్పంచ్ అభ్యర్థి దావా కమల మనోహర్ అలియాస్ మణి గారు ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ అనేక ఆసక్తికర విషయాలను వెల్లడించడం జరిగింది. వారి మాటలోనే విందాం.
నమస్కారం సార్. మీరు గతంలో ఎంపీటీసీగా, సర్పంచ్గా, మీ మిసెస్ గారు సర్పంచ్గా చేసిన సందర్భాలు ఉన్నాయి సార్. అప్పుడు మీరు చేపట్టిన అభివృద్ధి పనుల గురించి, అంటే ఎన్నో అభివృద్ధి పనులు చేసి ఉంటారు. ఇది మేజర్ గ్రామ పంచాయతీ కాబట్టి మచ్చుకు కొన్ని విషయాలను మీరు చెప్పగలుగుతారా సార్?
గ్రామంలో సైడ్ డ్రైన్స్ కానీ, సీసీ రోడ్స్, అన్ని కుల సంఘాల భవనాలు, మహిళా సంఘాల భవనాలు, అదేవిధంగా రైతులకు కూడా అందుబాటులో ఉంటూ వాళ్ళకు యూరియా బస్తాలు ఇప్పించడము, పత్తి విత్తనాలు ఇప్పించడం నేను ఎంపీటీసీగా ఉన్నప్పుడు. అదేవిధంగా మన తమిళ కాలనీలో డెంగ్యూ వచ్చినప్పుడు చాలామంది మరణిస్తే వారి వెంబడి ఉండి వారికి చికిత్స అందించే విధంగా వారితో ఉండి చేయడం జరిగింది. అంతేకాకుండా మేము అనుదినము అందుబాటులో మా మిస్సెస్ సర్పంచ్గా ఉన్నప్పుడు ప్రొద్దున్నే గ్రామ పంచాయతీకి వెళ్ళి మా సిబ్బంది మొత్తాన్ని పురహాయింపు చేసి ఎటు ఎటు వెళ్ళాలో అటు పంపించి మంచిగా గ్రామాన్ని చాలా అభివృద్ధి చేయించాము. అడ్మినిస్ట్రేషన్ కూడా చాలా బాగా ఉండే ప్రతి ఒక్క ప్రజలు కూడా హర్షించారు. అప్పుడు వీధి దీపాలు కానీ ప్రతి ఒక్క పని కూడా త్వరితగతిన చేశాము. మరీ ముఖ్యంగా ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి సేవలను మేము చేస్తూ మా జీవితాన్ని కొనసాగించాము. ఇక ముందు కూడా వారితోనే మా జీవితంలో మొత్తం ప్రజాసేవకే అంకితం అవుతామని మేము చెప్తున్నాము.
ప్రస్తుతం ఓకే సార్. ప్రస్తుతం మీరు ఈ ఎన్నికల్లో సర్పంచ్గా మళ్ళీ పోటీలో ఉన్నారు. ఒకవేళ మీ గ్రామ ప్రజలు మీకు అవకాశం కల్పించి సర్పంచ్గా గెలిపిస్తే మీరు ఏ హామీలతో ప్రజల్లోకి వెళ్తున్నారు? ఏ అభివృద్ధి పనులు చేయాలనుకుంటున్నారు?
మరీ ముఖ్యంగా గ్రామం మొత్తం డస్ట్తో తయారైంది, దుమ్ము ధూళితోని. మా పాత రోడ్ నుంచి మొదలు పెడితే అక్కడ ఉన్న పెద్ద మోరి దాకా బాగా డస్ట్ ఉంది. మా గ్రామంలో డస్ట్తో చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. దాంతో చాలా అనేకమైన జబ్బులకు పాలవుతున్నారు. అది దాని మీద మెయిన్ కాన్సన్ట్రేట్ చేస్తా. అదేవిధంగా యువత కూడా డ్రగ్స్ గంజాయి మీద బాగా అమ్మడం అవుతుంది ఇక్కడ. దాన్ని కూడా మరీ ముఖ్యంగా గంజాయిని అరికట్టి యువతను కాపాడుతాను. అదేవిధంగా మరీ ముఖ్యంగా ఇంకోటి కోతుల బెడద, పందుల శైరవ్యూహము, కుక్కల బెడద ఉంది. వాటిని కూడా నివారించే విధంగా చాలా ప్రయత్నాలు చేస్తానని మీ ముఖాముఖిగా చెప్తున్నాను.
ఓకే సార్, ఈ సందర్భంగా మీరు మీ గ్రామ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు?
గ్రామ ప్రజలారా, నాకు గతంలో చేసిన అనుభవం ఉంది. మీకు ఎంతోమందికి ఆసరా పెన్షన్ కానీ, వితంతు పెన్షన్ కానీ, చేనేత పెన్షన్లు, గీత పెన్షన్లు, వివిధ రకాల పెన్షన్లు కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, ప్రజలకు ఎలాంటి సంక్షేమ ఫలాలు ఉన్నా కూడా వాటిని ఎల్లవేళలా మీకు అందించే విధంగా మీతో ఉండి ప్రయత్నం చేసి ఇప్పించాను. నాకు అనుభవం ఉంది. గతంలో మీరు నన్ను చూశారు, 3 పర్యాయాలు ఏ విధంగా పనిచేసిండు. మీలో నేను ఒకటిగా మీ తమ్ముడు లెక్కనో, మీ అన్న లెక్కనో, మీ కొడుకులాగానో ఉండి మీ అందరికీ సేవ చేసే భాగ్యం ఆ దేవుడు అప్పుడు కల్పించుండు. ఇప్పుడు మీరు మరొకసారి గెలిపించే మరీ 5 ఏళ్ళు మీ సేవకై నేను అనిత్యం ఉంటానని చెప్తున్నాను.
మీకు కేటాయించిన గుర్తు చెప్పండి, మీ పేరు చెప్పండి.
నా పేరు దావా కమలా మనోహర్ మణి. నా గుర్తు ఉంగరం గుర్తు 1వ నెంబరు పై vote వేసి అత్యధిక మేడతో గెలిపించగలరని కోరుచున్నాను.
Okay sir, okay sir, thank you sir. మీ ఆశలు ఆశయాలు నెరవేరాలని చెప్పి కోరుకుంటున్నాం. తప్పకుండా మీ విజయం సాధించాలని చెప్పి మేము కూడా కోరుకుంటున్నాం sir. Best of luck.
TD news KNR, please subscribe. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.